మోదీ సర్కారు పదేళ్ల కాలంలో దేశానికి చేసిందేమీ లేదని కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి ఆత్రం సుగుణ ఎద్దేవా చేశారు. బుధవారం బేల మండలంలో రోడ్ షో నిర్వహించారు. అంబేద్కర్ చౌరస్తా నుంచి శివాజీ చౌక్ మీదుగా కొమరం భీం కూడలి వరకు ఈ రోడ్ షో సాగింది. ఈ సందర్భంగా సుగుణ మాట్లాడుతూ కేవలం అక్షింతలు పంపిణీ చేసి జనాలను ఆకర్షించే ప్రయత్నం చేయడం తప్ప అభివృద్ధి గురించి మాట్లాడని మోదీకి తగిన బుద్ధి ప్రజలే చెప్తారని అన్నారు. భారత రాజ్యాంగాన్ని సంరక్షించడానికి ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి భాజపాకు తగిన బుద్ధి చెప్పాలని కోరారు.
थोड़ा पागल लोगों को बोलो, पागल लोगों को, मोदी के पागल लोग हैं, बोलो मोदी के पागल लोगों को। जय कांग्रेस, जय कांग्रेस।
సుగుణక్క నాయకత్వం, శ్రీనాథ నాయకత్వం, జై కాంగ్రెస్. Thank you brother.
काका కాంగ్రెస్ పార్టీ
పార్లమెంటు ప్రచారంలో భాగంగా మరి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా ఆదిలాబాదు పార్లమెంటు నియోజకవర్గమైనటువంటి ఇన్ఛార్జ్ ఇన్ఛార్జి మా కంది శ్రీనివాసన్న గారికి మరి ఇంతసేపు మిమ్మల్ని ఎంత ఉవ్వెత్తున స్పీచ్ ఇచ్చాడంటే చాలా నిజాలు చెప్పి మరి స్పీచ్ ఇవ్వడం జరిగింది మా మా సోదరుడు. అదేవిధంగా మన వేదికపై ఇక్కడ ఉన్నటువంటి అందరికీ, ఉన్నటువంటి కాంగ్రెస్ కుటుంబానికి మరియు ఇక్కడ విచ్చేసినటువంటి నా కాంగ్రెస్ నాయకులకి, పెద్దలకి, అందరికీ, ఈ ఈ బేలా మండలం ప్రజలందరికీ, అక్క చెల్లెలకి, అన్నదమ్ములకి అందరికీ కూడా శిరసు వంచి పాదాభివందనాలు తెలియజేస్తున్నా. అన్నలారా, అక్కలారా, తమ్ముళ్ళారా, మొట్టమొదటిసారిగా ఆదిలాబాదు పార్లమెంటుకు మరి మన భారతదేశానికి డెబ్బై ఐదు సంవత్సరాలు అయిపో దేశ భారతదేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు దాటిపోయినా కానీ ఏ పార్టీ కూడా మహిళలను గుర్తించలే. కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఒక ఆదివాసీ బిడ్డను, ఒక పేదింటి బిడ్డను, ఒక ఇందిరమ్మ ఇంట్లో పుట్టినటువంటి బిడ్డను మరి ఒక ప్రశ్నించే గొంతుకగా పార్లమెంటుకు పోయి నిధులు నియామకాలు తీసుకొస్తుందనేసి మరి మొట్టమొదటిసారిగా ఒక మహిళను గుర్తించడం అనేది జరిగింది. అదే బీజేపీ బీఆర్ఎస్లు అయితే కోట్ల రూపాయలు ఉన్నటువంటి వ్యక్తులకు టిక్కెట్ ఇచ్చి మరి కోట్ల రూపాయలు మళ్ళీ తీసుకునేటువంటి బాపతి బీజేపీ బీఆర్ఎస్లది. కానీ కాంగ్రెస్ పార్టీ యొక్క లక్ష్యం ఏంటంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓబీసీ, మైనార్టీలు అందరూ కూడా ఈ దేశంలో చాలా మంది ఉన్నారు. వీళ్ళందరూ బాగుపడాలంటే మరి నిధులు, నియామకాలు, ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు అన్నీ కూడా అందాలి. మరి అందాలంటే మరి డబ్బున్నోనికి ఇద్దామా టికెటు, మరి డబ్బు లేనోనికి ఇద్దామా అంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా నన్ను ఆశీర్వదించుకొని ఆశీర్వదించి హక్కున చేర్చుకొని సుగుణక్క లాంటి బిడ్డకిస్తే మా అందరి మధ్యన ఉంటదనేసి మీరందరూ ఆశీర్వాదం ఇస్తే ఈరోజు జాతీయ రాష్ట్రీయ కాంగ్రెసు మీ అందరి ఆశీర్వాదంతో నన్ను గుర్తించింది. అందుకనే అన్నలారా, అక్కలారా, ఈ దేశాన్ని ఎట్లా పరిపాలించుతున్నావు? విభజించి పరిపాలిస్తే నా అన్నదమ్ములందరూ తరిమి కొడతారు నిన్ను. తరిమి కొడతావా లేదా మనం? మరి అయ్యా అక్షంతలు అద్దు, మాకు అభివృద్ధి కావాలి. మా ప్రాంతానికి రోడ్లు లేవు, మాకు ఇండ్లు లేవు, మాకు వ్యాపారం లేదు, మాకు పరిశ్రమలు లేవు, ఆర్మూరు టు ఆదిలాబాద్ రోడ్డు లేదు, రైల్వే లేదు, ఉద్యోగాలు లేవు, మాకు బళ్ళు లేవు, మాకు ఏమీ లేవయ్యా అంటే ఈ అక్షంతలు ఇస్తున్నాడు. అక్షంతలు మేము దేవుని పూజిస్తాం. మాకు రాముడు ఉన్నాడు, మాకు ఆంజనేయుడు ఉన్నాడు, మాకు భీముడు ఉన్నాడు, మాకు జలదేవరుంది. ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క కులాలకి ప్రతి ఒక్క దేవుడు ఉంది. ఆ దేవుళ్ళను మనం ప్రతిష్టంగా పూజిస్తాం. దేవుడు ఎక్కడ ఉండాలి? గుళ్ళే ఉండాలి. మళ్ళీ ఎక్కడ ఉండాలి? మన గుండెల్లో ఉండాలి. కానీ ఓట్ల కొరకు జెండా పెట్టుకొని రోడ్డు మీదకి తీసుకొస్తాడు దేవుణ్ణి ఎవరన్నా? పవిత్రమైన దేవుణ్ణి రోడ్డు మీదకి తీసుకొచ్చి ఓట్లాడుకునే బాపత ఎవరిదంటే మోదీది, బీజేపీది. ఓట్లాడుకుంటున్నారు దేవుణ్ణి అడ్డం పెట్టుకొని. మాకు ఆ గతి పట్టలేదు. మా అన్నలు, మా అక్కలు, మా సోదరి మనులు అందరు మా పక్షాన ఉన్నారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఈ మాట ఇస్తే తస్సలే తప్పనే తప్పదు. అందుకే భారతదేశ పోరాటం నుంచి ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చేసినటువంటి ఉన్నాయి. ప్రాజెక్టులు కట్టించింది కాంగ్రెస్ పార్టీ, పరిశ్రమలు కట్టించింది Congress party. One zero eight ఇప్పుడు పనిచేస్తుంది కదా. వైఎస్ఆర్ వైఎస్ఆర్ రాజశేఖర్ ఉన్నప్పుడు మరి ఈ ప్రాంతంలో చాలా మంది రోడ్లు లేకుండా చాలా ఆరోగ్యశ్రీ తీసుకొచ్చింది, మరి వంద రోజుల పని తీసుకొచ్చింది, బళ్ళు తీసుకొచ్చింది, ఇండ్లు ఇచ్చింది, విద్యాకు చట్టాన్ని తీసుకొచ్చింది, బళ్ళు కట్టించింది. ఒక్కటని చెప్పడానికి లేదు, చాలా రకాలైనటువంటి భూములు ఇచ్చింది, జాగలు ఇచ్చింది, అన్ని కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. మరి అవిటిని ఈ రోజు మన చట్టాలను కుల్లగొట్టడానికి పెట్టడానికి ఈ రోజు బీజేపీ పార్టీ పార్టీ మరి పూనుకుంది. అన్నలారా, మీరంతా చైతన్యవంతులు అయ్యారు. మీకు చేతులెత్తి దండం పెడుతున్నా. మనమందరం కూడా చాయ్ వాలా చాయ్ వాలా అంటే మనం ఏమనుకున్నామంటే పాపం ఛాయ్ అమ్ముకున్నట్టు ఛాయ్ అమ్ముకున్న పేదోడి పరిస్థితి తెలుసుకుంటాడు అందరి అని మనం అనుకున్నాం. కానీ ఈ రోజు యాభై వేల ఖద్దరు బట్టలు వేసుకొని మరి రాహుల్ గాంధీ గారు న్యాయ జోడ యాత్ర పేరు మీద మీకు రామ్ రామ్ కిసివే అంతం దాదలీర్. నేడు నేడు బీఆర్ఎస్ బీజేపీ మంతా ఆత్రం సక్కు దాదలు మంతోర్, నేడని గోడం నాగేష్ దాదలు మంతోర్. నేను గోడం నాగేష్ దాదలు మంతోర్తే ఊర భావన గటలు రాజకీయం కిసే మంతోరు, ఊర భావల రాజకీయం కీతకే మా నాటి బంటిని వాతోర్ ఇంక నాకు టావసిల్లేదు బతి అని మీరు గోడం నాగేష్ దాదాల్ మూన్ జోకా ఎమ్మెల్యే ఆతోరు, ఉంది జోకు ఎంపీ ఆతోరు, ఉంది జోకు మినిస్టర్ ఆతోరు, ఉంది సీఎంఏ కంబి మంత ఓన్గా చూడ ఇంగే సీఓ అది ఓర్ బంటిని వాసి మా నాట బంటిని వాసి మీరు బదల్కి ఏర్ మంత మీనాటే రోడ్ మంత మీనాటే రోడ్ మంత మీనాటే బదల్ కీంతిరింజ బంటిని మాకు పూసుకి తోరికి బతలు వినాట బత్తగే పూసుకించలేరు అని నేడు ఓరు బీజేపీ తవాసి మాకు నేను బాన్ పూసుకి నురింజ నన్ను పూసుకింటున్నాను నేడు నేను ఇచ్చో రాజు రాజకీయాలు అనుభవిస్తేనే ఓ రాముడు ఉన్నాడు, నన్న నన్న ఉన్నాడు, నాకు అప్పుడు జర చక్కని మంతాకి నన్ను జర జర కరితోత్ మాయన నకి తే బతి నన్ను సొత్తకే ఓన రచత్ మునయ్యన్ కైక్ దొచ్చి నింపుతున్నాను నిస్తాను నాకు తీలి చక్కని.
దేశాన్ని ఎట్లా పరిపాలించుతున్నావు? విభజించి పరిపాలిస్తే నా అన్నదమ్ములందరూ తరిమి కొడతారు నిన్ను. తరిమి కొడతావా లేదా మనం? మరి అయ్యా అక్షంతలు అద్దు, మాకు అభివృద్ధి కావాలి, మా ప్రాంతానికి రోడ్లు లేవు, మాకు ఇండ్లు లేవు, మాకు వ్యాపారం లేదు, మాకు పరిశ్రమలు లేవు, ఆర్మూర్ టు ఆదిలాబాద్ రోడ్డు లేదు, రైల్వే లేదు, ఉద్యోగాలు లేవు, మాకు బళ్ళు లేవు, మాకు ఏమీ లేవయ్యా అంటే ఈ అక్షంతలు ఇస్తున్నాడు. అక్షంతలు మేము దేవుణ్ణి పూజిస్తాం, మాకు దిశలే, మాకు ఆంజనేయుడు ఉన్నాడు, మాకు భీముడు ఉన్నాడు, మాకు జలదేవరుంది. ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క కులాలకి ప్రతి ఒక్క దేవుడు ఉంది. ఆ దేవుళ్ళను మనం ప్రతిష్టంగా పూజిస్తాం. దేవుడు సీచులోర్ అని ఉండే గ్లాస్ మేడ ఏర్ సీచులోర్ నాకు తే నేను గరీబ్ మంతోర్, నేను కపడి మాకడ మాతోర్ మంతోర్ ఓర్ నేను సో రోప దానోర్కి బతల్ వేహాడ్, ఓర్ కుర్చీ వన్ కుర్చీ వాటనోర్కి బతల్ వేహాడ్ అని నేను కద్దరు కపడి గెరిసి మాకడే మాయవకుండా ఓనకు రీతి టావసిలే, జాతి టావసిలే, సంస్కృతి టావసిలే, సాంప్రదాయ టావసిలే, ఓనకు పెర్స పెన్కి టావసిలే, దేవ్ టావసిలే, ఓనకు ధర్మ టావసిలే.
ఉండాలి, గుళ్ళే ఉండాలి, మళ్ళీ ఎక్కడ ఉండాలి? మన గుండెల్లో ఉండాలి. కానీ ఓట్ల కొరకు జెండా పెట్టుకొని రోడ్డు మీదకి తీసుకొస్తారా దేవుణ్ణి? ఎవరన్నా పవిత్రమైన దేవుణ్ణి రోడ్డు మీదకి తీసుకొచ్చి ఓట్లు అడుకునే బాపత ఎవరిదంటే మోదీది, బీజేపీది. ఓట్లు అడుకుంటున్నారు దేవుణ్ణి అడ్డం పెట్టుకొని. మాకు ఆ గతి పట్టలేదు. మా అన్నలు, మా అక్కలు, మా సోదరి మనులు అందరు మా పక్షాన ఉన్నారు.
నేడు ఊరు ఆదిలాబాద్ రోమ్ దోస్తి బవే పేన్కు నా సొన్నోర్, బోరే సాతటా సొన్నోర్, బోరే మత్తటా సొన్నోర్, మర్మి సొన్నోర్, పొరల్ సొన్నోర్.
ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఈ మాట ఇస్తే అస్సలు తప్పనే తప్పదు. అందుకే భారతదేశ పోరాటం నుంచి ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చేసినటువంటి ఉన్నాయి.
ఈ తంగు ఈతనుకు ఓటు వాటి మైస్కట్కి బతల్ వేట్. ఇది బాయి మంత హామీ సీంత ఇది బాయి మీ మీ తోడ మనంత మీరు నరక ఫోన్ కితే అంత ఇది బాయి మీ కష్టాలకు నా మనంత మీ బాధ నా మనంత హామీ సీంత ఇది బాయి.
ప్రాజెక్టులు కట్టించింది కాంగ్రెస్ పార్టీ, పరిశ్రమలు కట్టించింది Congress party. One zero eight ఇప్పుడు పనిచేస్తుంది కదా. వైఎస్ఆర్ వైఎస్ఆర్ రాజశేఖర్ ఉన్నప్పుడు మరి ప్రాంతంలో చాలా మంది రోడ్లు లేకుండా చాలా ఆరోగ్యశ్రీ తీసుకొచ్చింది, మరి వంద రోజుల పని తీసుకొచ్చింది, బళ్ళు తీసుకొచ్చింది, ఇండ్లు ఇచ్చింది, విద్యకు చట్టాన్ని తీసుకొచ్చింది, బళ్ళు కట్టించింది.
ఇది ని మీరు సానలు వేరు, నన్ను సానలు వేరి, నన్ను సానలు వేరి మీ తడుసు మీరే మాసి మనంత ఇది బాయి మీ కష్టాలకు నన్ను మనంత ఇంజరే నన్ను హామీ సీసేమంతో మీ తప్పకుండా తప్పకుండా నన్ను హామీ సీసేమంతో నన్ను సంపాదించిన వాయిమకి కాంగ్రెస్ లక్ష్యమును తత్తోనిగే కాంగ్రెస్ లక్ష్యమున కామ్ కియన్ లాసి నన్ను వాతన్ బతి నన్ను సంపాదించిన వాయిస్ వాయిమకి నాకు నమ్మట్ ఇది ఉంది జోక నాకు నమ్మట్ నన్ను కామికి ఇవకే నాకు పూడు సీమ్టు నాకు పూడు సీమ్టు నన్ను కామికి ఇవకే మీ బేల మండలతో నాకు వాయిస్ ఇమట్ నన్ను కామికి ఇవకే బతి నాకు ఉంది జోక నమ్మట్ ఇది మీకు సెలడు మీయడింటూ బాయి ఇంటూ అవ్వలింటూ అని నాకు ఇది ఉంది జోక నాకు అవకాశం సీతకే నన్ను తప్పకుండా ఉంది పార్లమెంటుకు ఉంది ప్రశ్నించే గొంతుకగా నన్ను పార్లమెంటుకు దాంతో అని మొదటిసారిగా మొదలు
ఒక్కటని చెప్పడానికి లేదు. చాలా రకాలైనటువంటివి భూములు ఇచ్చింది, జాగలు ఇచ్చింది, అన్ని కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. మరి అవిటిని ఈ రోజు మన చట్టాలను కుల్లగొట్టడానికి పెట్టడానికి ఈ రోజు బీజేపీ పార్టీ పార్టీ మరి పూనుకుంది. అన్నలారా, మీరంతా చైతన్యవంతులు అయ్యారు. మీకు చేతులెత్తి దండం పెడుతున్నా, మనమందరం కూడా చాయ్ వాలా చాయ్ వాలా అంటే మనం ఏమనుకున్నామంటే పాపం ఛాయ్ అమ్ముకునే ఛాయ్ అమ్ముకునే పేదోడి పరిస్థితి తెలుసుకుంటాడు అందరి అని మనం అనుకున్నాం. కానీ ఈ రోజు యాభై వేల ఖద్దరు బట్టలు వేసుకొని మరి రాహుల్ గాంధీ గారు న్యాయ జోడో యాత్ర పేరు మీద.
करेगा तो एक बात याद रख, मैं पहले ही बोला, రామన్న గొర్రెలు తింటే పాయల్ శంకర్ బర్రెలు తినట్టు. रामन्ना बकरी का है तो पायल शंकर भैंस खाता है। तो एक मैं बोला, आप कब्जाखोर को वोट दिए, क्या कर सकते प्रजातंत्र में, क्या कर सकते। मगर एक बात याद रखना, कांग्रेस पार्टी के तरफ से कंदी श्रीनिवास रेड्डी और आत्रम सुगुनक्का का लड़ाई जारी रहेगा, जंग का सायरन जारी रहेगा। मगर हम लड़ाई करने वाले आदमी हैं। कांग्रेस पार्टी का खून में लड़ाई करने का ताकत है। ताकत है कि नहीं? मोदी को उखाड़ के फेंक देंगे, फेंक देंगे कि नहीं फेंक देंगे? ये मोदी है, फेंकू है, फेंकू है, फेंकता है। दो करोड़ का नौकरी देता बोला एक साल में, दस साल में बीस करोड़ की नौकरी। कहाँ है mister Modi? Where are the jobs? कहाँ है जॉब्स? नौकरी कहाँ है? और बोले स्विट्जरलैंड से बैंक में से पंद्रह पंद्रह लाख आपके ईच अकाउंट में, एक एक अकाउंट में डालेगा, डालेगा।